హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నవీన్. గైస్, ఇవాళ కూడా మీ అందరి కోసం whatsappలో ఒక టూ settings అయితే తీసుకొచ్చాను. ఈ టూ settings చేసుకోవడం వల్ల మీ whatsapp అయితే సేఫ్ అండ్ సెక్యూర్గా అయితే ఉంటుంది. ఎవరు హ్యాకర్స్ మీ whatsapp అయితే హ్యాక్ చేయలేరు, స్కామ్ అయితే చేయలేరు అనమాట. టూ settings చెప్పే ముందు మీ అందరికైతే ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, రీల్ నచ్చితే కనుక వెంటనే సేవ్ చేసేయండి. సింపుల్గా మీ whatsapp అయితే ఓపెన్ చేయండి.
whatsapp ఓపెన్ చేసిన తర్వాత త్రీ డాట్స్ పైన క్లిక్ చేసి ఇక్కడ మీరు సెట్టింగ్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ప్రైవసీ అని కనిపిస్తుంది, దీనిపైన క్లిక్ చేసుకోండి. పైకి స్క్రోల్ చేయండి, ఇక్కడ మీకు అడ్వాన్స్ అని కనిపిస్తుంది, దీనిపై క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు protect I P address in calls ఉంది కదా, ఈ ఆప్షన్ ఆఫ్ ఉంటుంది, దీన్ని ఆన్ చేసుకోండి. సో దీని ద్వారా మీ ఐపీ అడ్రస్ని ఎవరైతే హ్యాక్ చేయలేరు అనమాట. సో బ్యాక్ వచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ మీకు కాల్స్ అని కనిపిస్తుంది, దీనిపైన క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీకు సైలెన్స్ అన్నోన్ కాలర్స్ అని ఉంది కదా, సో దీన్ని కూడా ఆన్ చేసుకోండి. సో ఈ రెండు settings ఆన్ చేసుకోవడం వల్ల whatsapp అనేది సెక్యూర్ అండ్ సేఫ్ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైనా మీ నెంబర్ సేవ్ చేసుకోకుండా వాళ్ళు అన్నోన్ నెంబర్స్ కాల్ చేస్తే మీకు కాల్స్ రావు, మీ ఐపీ అడ్రస్ని ఎవరైతే హ్యాక్ చేయలేరు అనమాట. ఈ వెంటనే ఈ టూ settings చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.